అవును, డిజైన్ మాత్రం కొత్తగా ఉంది, చాలా బాగుందండి డిజైన్.
ఇది వచ్చినప్పుడు మీకు 33,000 పడుతుంది. ఎంత హెవీగా ఉందో చూసారా, చాలా హెవీగా ఉంటుంది. యాక్చువల్ ఎంత హెవీ తెచ్చినా కూడా 45,000కే మంచివి ఇస్తారు. అది కూడా చూపిస్తాను. అది కూడా 45,000.
చెక్కుడు హెవీగా ఉందండి. ఇది ఒక ఫ్లవర్ వాజ్ లాగా, ఇది ఒక మండపం లాగా, దశమి దీపావళి వరకు మాత్రమే అండి.
దీపావళి వరకే మాత్రం.
ఇది ఫుల్ వుడ్ సోఫా.
అవును మేడం,
దీన్ని చాలా మంది ఇష్టపడతారు, ఎందుకంటే కొంచెం ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి.
అవును మేడం, ఏం లేదు మేడం.
రెండు వీడియోల నుంచి కూడా ప్రేమ లేదు, సేల్ అయిపోయింది సేల్ అయిపోయింది అండి.
అవును మేడం,
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry RTC complex road, Tadithota Shri Ramanam Kalyana Mandapam పక్కనే ఉన్న యూపీ హ్యాండీక్రాఫ్ట్ ఫర్నిచర్కి వచ్చాము. ఇక్కడ దసరా దీపావళి ధమాకా ఆఫర్స్ పెట్టారండి. ఇక్కడ ప్యూర్ బర్మాటెక్ వుడ్ మంచాలు, డైనింగ్ టేబుల్స్, సోఫాలు, దివాన్లు, డ్రెస్సింగ్ టేబుల్స్, దేవుని మందిరాలు, ర్యాకింగ్ చైర్స్, ఇలా అన్నీ కూడా ప్యూర్ బర్మాటేక్లో ఉంటాయండి. ఇక్కడ వేరే వుడ్ అనేది ఉండదండి. మరో ప్రత్యేకత ఏంటంటే ప్రతి వస్తువుకి లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారండి. ఎవరిస్తారు చెప్పండి? వీళ్ళు ఇస్తున్నారండి. దసరా దీపావళి ఆఫర్స్లో భాగంగా 70,000 విలువ చేసే మంచం 45,000కి ఇచ్చేస్తున్నారండి. 50,000 మంచం 33,000కి ఇచ్చేస్తున్నారండి. ఇలా అన్నింటిపై కూడా ఆఫర్స్ పెట్టారండి. ఇంకా ఇక్కడ మీ పాత సోఫాలకు కొత్త కుషన్స్ కూడా కుట్టిస్తారండి. పెళ్లిసారి పెట్టేవారు కానీ, అందమైన ఇల్లు కట్టుకున్నవారు కానీ, అందమైన క్రాఫ్ట్ ఫర్నిచర్ ఇంటికి అందం. ఈ ఆఫర్స్ అసలు ఎవరూ మిస్ అవ్వకండి. ఆ ఆఫర్స్ ఏంటో ఇప్పుడు వెళ్ళి చూద్దాం రండి. మన యూపీ హ్యాండీక్రాఫ్ట్ ఫర్నిచర్లో మళ్ళీ ఆఫర్స్ పెట్టారు ఏంటండి? అంత ముందు 2 సార్లు ఆఫర్స్ పెట్టారు, ఇప్పుడు మళ్ళీ దసరా దీపావళి ధమాకా ఆఫర్ అంటున్నారు.
అవును మేడం, అవును మేడం.
ఏంటండి ఈ ఆఫర్స్ ఏంటి?
చాలా ధమాకా ఆఫర్.
మళ్ళీ ఇప్పుడు ఏం ఆఫర్స్ ఎవరున్నారో ఏంటి?
ధమాకా ఆఫర్ అంటే మామూలుగా ధమాకా ఆఫర్ లేదు మేడం. ఈసారి ప్రతి ఒక్క స్ట్రక్చర్ కూడా చాలా హెవీగా తెప్పించాం, చాలా హెవీగా ఉంది.
అవును, అన్ని కూడా కొత్తవి చూస్తున్నామండి. మొత్తం అన్ని అంతకుముందు చూసినవి అయ్యి లేవేమో అనిపిస్తుంది.
అవును మేడం, ఎందుకంటే మన దగ్గర క్లాత్ ఈక్వల్ గా ఉండొచ్చు కానీ సేమ్ మన దగ్గర స్ట్రక్చర్ అయితే మాత్రం ఈసారి చాలా హెవీగా తెప్పించాము.
తెప్పించారండి,
కాకపోతే మనం దసరా దీపావళి ఆఫర్ కింద మాత్రం ధమాకా ఆఫర్ అయితే పెట్టాం, కంపల్సరీ
పెట్టారు, కొత్తవి తెప్పించారు. కొత్త వాటి మీద కూడా మళ్ళీ ఆఫర్ పెట్టారు.
ఆఫర్ పెట్టామన్నమాట.
ఆ ఆఫర్ చెప్తూ మనకి ఏవేంటి కొత్త కొత్త అన్నీ వచ్చాయి కదా, వాటి కాస్ట్లు ఏంటి, ఏమేమి ఆఫర్స్ పెట్టారు అవన్నీ చెప్పండి,
కంపల్సరీ మేడం, మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను స్టార్టింగ్ 6x6 bed నుంచి మనం స్టార్ట్ చేద్దాము.
చూపించండి. ఇదేనండి 6x6.
ఇదే మేడం, చూస్తున్నారు కదా, ఇది ముందు మీరు చూడలేదు, ఎంత హెవీగా ఉందో చూసారా, చాలా హెవీగా ఉంటుంది చూడండి.
ఓకే, చూడలేదండి. డిజైన్ మాత్రం కొత్తగా ఉంది, చాలా బాగుందండి డిజైన్, చాలా బాగుంది,
కావాలంటే ఫ్లవర్ నుంచి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా టాప్ టు బాటమ్ కూడా చాలా హెవీగా ఉందన్నమాట.
చాలా హెవీగా ఉంది. దీని హైట్ ఎంత రావచ్చు మేడం?
కాకపోతే ఇది అది మీకు వస్తుంది మేడం ఒక 4 ఫీట్ వరకు వస్తుంది, 4, 4.5 దాకా వచ్చేస్తుంది, వస్తుంది మేడం కంపల్సరీ.
4 4 5 వస్తుందండి. 4 5 వస్తుందండి.
6 6 ఇది కూడా సైజు మీకు వచ్చినప్పటికి ఇది చాలా హెవీగా తెప్పించాం అనమాట.
ఓకే,
చాలా మంది అడిగారు ఇంకా హెవీగా ఇంకా డిజైన్స్ కావాలి అని చెప్పి అడిగారు.
అవునవును అవునండి.
సో దానికోసం అని చెప్పి మనం తెప్పించాము. చూసుకోవచ్చు కావాలంటే పిన్ టు పిన్ మొత్తం ప్యూర్ బర్మాటేక్ ఉంటుంది, ఇంకే వుడ్ అనేది ఉండదు మన దగ్గర, ఓన్లీ బర్మాటేక్.
మన దగ్గర అన్నీ కూడా ప్యూర్ బర్మాటేకే ఉంటాయి, వేరే వుడ్ అనేది ఉండదండి. ఓన్లీ ఇది 6x6 ఎంత పడుతుందండి?
యాక్చువల్ గా మీకు లాస్ట్ టైం పెట్టిన ఆఫర్ లోనే 6x6 beds అనేది కూడా ఉంచాము. యాక్చువల్ ఎంత హెవీ తెచ్చినా కూడా 45,000కే మంచివి ఇచ్చేస్తున్నాం.
అవునా?
45,000కే.
ఇది
అవును మేడం, 45,000కి మంచి హెవీ మంచివి ఇచ్చేస్తున్నాం.
45 అండి.
అవును మేడం, అన్బిలీవబుల్ కదా.
అసలు నమ్మేలా లేదండి. దాని మీద ఇప్పుడు ముందు చూపించిన బెడ్ మీద హెవీ వర్క్ అండి ఇది.
Heavy work madam, full to full 45,000కి ఇచ్చేసింది.
దీన్ని 45కి ఇచ్చేస్తున్నారు ఇప్పుడు ఆఫర్ లో భాగంగా. అసలు ఎవరు మిస్ అవ్వకండి. ఈ ఆఫర్ ఎప్పటి వరకు అండి?
ఈ ఆఫర్ మనకి దీపావళి లాస్ట్ రోజు వరకు అంతే.
ఇటువంటి డిజైన్, ఇంత హెవీ డిజైన్ 45లో వచ్చేస్తుందంటే మంచి మీరు ధమాకా ఆఫర్ అన్నట్టుగానే ధమాకాగానే ఉందండి.
అవును మేడం. స్టార్ట్ ఇంకో బెడ్ మేడం,
నెక్స్ట్ ఈ బెడ్ గురించి చెప్పండి.
సేమ్ 45,000.
ఇది కూడా కొత్త మోడల్స్ వచ్చాయి, హెవీ డిజైన్లు వచ్చాయి.
అవును మేడం, చూస్తున్నారు కదా డిజైన్.
అలాగే సేమ్ దళసరి కూడా ఏం తగ్గలేదండి ఇక్కడ. మీరు అంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నారు, ఆఫర్స్ పెట్టారు అని అంటున్నారు, కానీ అంత ముందు ఎలా థిక్నెస్ ఉందో అంతే థిక్నెస్ లో వచ్చాయండి.
అవును మేడం, ఆల్మోస్ట్. అవును మేడం.
కానీ చాలా బాగుందండి. ఇంత డిజైన్ చెక్కుడికి ఇవ్వచ్చండి.
6x6 లో మొన్నట్లాగా ఆల్రెడీ సైజెస్ చెప్పుకున్నాను మీకు.
అవును అన్నరా 7 వరకు కూడా పెట్టుకోవచ్చు.
6, 6.25, 6, 6.5, వితౌట్ బాక్స్ అయితే 7 వరకు కూడా మనం పెట్టుకోవచ్చు అని చెప్పాను. అది ఇది కూడా 45,000. ఇదే మేడం చెప్పాను కదా, ఉంది మేడం.
ఇది లాస్ట్ టైం ఉంది కదండి మోడల్.
అదే డిజైన్ చాలా మంది అడిగారని చెప్పి మళ్ళీ తెప్పించాను నేను మీకు చూపించి.
ఓకే, డిజైన్ కూడా బాగుందండి, సింపుల్ గా ఉందండి, బాగుందండి డిజైన్ చాలా బాగుంది.
అవును మేడం, అవును మేడం. మీరు ఆన్లైన్ లో క్యాటలాగ్స్ మీద కట్టా చూస్తే మీకు ఇక్కడ ఎక్కడైతే ఖాళీ ప్లేస్ వచ్చింది ఈ ప్లేస్ లో కుషన్ వర్క్ అయి ఉంటది.
అవునండి అవునండి
అవును, చూసుకున్నారు కదా. చాలా మంది ఆ ప్లేస్ లో ప్లైవుడ్ పెట్టేసి కుషన్ వర్క్ అనేది కుట్టేస్తారు. మన దగ్గర మీరు చూస్తే ఫుల్ వుడ్ అనమాట, ఫుల్ Burma teak.
అవునండి. ఫుల్ వుడ్ వచ్చిందండి, Burma teak wood వచ్చిందండి.
అవునండి, మీరు అసలు ఇంకా వుడ్ లో అయితే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం.
లేదండి, చాలా బాగుందండి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చాయి.
అవును మేడం. ఈ ఆఫర్ కూడా ఓన్లీ దసరా టు దీపావళి వరకు అంతే madam.
దీపావళి అండి. Next model madam,
Next model కూడా మీకు 45,000 చూపిస్తాను, మీ పక్కనే ఉంది.
ఇది కూడా 6x6 madam?
అవును మేడం, 6x6.
ఇది కూడా 45?
ఇది కూడా 40. చూస్తున్నారు కదా, ఇది గులాబ్ బెడ్ అంటారు. ఫ్లవర్స్ ఉంటాయి, చిన్న చిన్ని ఫ్లవర్స్ తోటి.
అవునండి. డిజైన్స్ కొత్త కొత్త మోడల్స్ వచ్చాయండి. మనం ఇప్పటి వరకు వీడియోలో చూసిన మోడల్స్ కాదండి, కొత్త మోడల్స్ వచ్చి హెవీ డిజైన్ వచ్చిందండి.
అవును మేడం, అవును మేడం, అవును మేడం.
హెవీ డిజైన్ కూడా అంత ముందు కాస్ట్కి ఇచ్చేస్తున్నారండి, సేమ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నారండి.
సేమ్ కాస్ట్కి ఇచ్చేస్తున్నాం 45,000. ఇది మొత్తం మన దగ్గర ఫుల్ వుడ్ అయితే మాత్రం బర్మా టేకు. చాలా మంది అవునా కాదా అవునా కాదా అని అడుగుతున్నారు.
బర్మా టేక్
ఓన్లీ బర్మా టేక్ తప్ప మేడం మన దగ్గర మన షాప్ లో వేరే ఐటమే ఉండదు, నార్మల్ టేక్ ఉండదు.
ఏ వేరే వుడ్డే ఉండదండి. ఒకవేళ అంతగా కావాలంటే కార్పెంటర్ని తెచ్చి చూపించుకోవచ్చు కదా, చెక్ చేయించుకోవచ్చు కదండి.
చెక్ చేయించుకోవచ్చు, నో ప్రాబ్లం. కార్పెంటర్ తీసుకొచ్చి చెక్ చేయించుకోవచ్చు, వాళ్ళు ఓకే అన్నా కానీ అడ్వాన్స్ ఇచ్చుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు, తీసుకెళ్ళొచ్చు, నో ప్రాబ్లం దానికి కూడా.
ఓకే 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 అండి.
ఓకే అండి. కావాలంటే దీని వెనకాల ఇంకొకటి ఉంది డిజైన్, అది కూడా 45,000 చూపిస్తాను ఒకసారి చూడండి.
ఆహా, ఇది లాస్ట్ టైం ఉన్న మోడల్ అనుకుంటా అండి,
సేమ్ మోడల్ మేడం. ఇది చాలా మంది అడిగారు, చిన్న చిన్నగా ఫ్లవర్స్ తోటి ప్లెయిన్ గా సింపుల్ గా ఉంది, చాలా బాగుంది, నీట్ గా ఉందని చెప్పి అడిగారని చెప్పి మళ్ళీ తెప్పించాను ఇది.
సింపుల్గా.
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, ఓన్లీ 45,000, ఓన్లీ 45,000కే.
ఓకే, ఓన్లీ 45కి. ప్యూర్ బర్మా టేకు 45 కంటే అసలు ఎక్కడా ఉండదండి ఆ కాస్ట్ అయితే.
అవును మేడం, అవును మేడం.
ఆఫర్ అంటే ధమాకా ఆఫరే అండి.
ప్రెసెంట్ చూపించేవన్నీ కూడా 45,000కే చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఈ మోడల్ అండి,
మీకు ఎలా అనిపిస్తుంది మేడం మంచం?
ఇది బాగా చెక్కుడు హెవీగా ఉందండి. ఇది ఏదో ఒక ఫ్లవర్ వాజ్ లాగా, ఇది ఒక మండపం లాగా, ఏదో ఒక థీమ్ లాగా చాలా బాగుంది. ఇది అన్ని కూడా ఫ్లవర్స్ అండి.
అవును మేడం, ఇది దీని.
ఇక్కడ మళ్ళీ మధ్యలో కూడా ఇది అంతా ప్లెయిన్ కాకుండా ఈ ఫ్లవర్స్ కూడా చెక్కుడు వచ్చిందండి.
అవును మేడం, యాక్చువల్ గా మీరు అన్న పేరు, మీరు పెట్టిన పేరు కరెక్టే, మండపం మంచం ఇది.
చాలా బాగుంటది మండపం మంచం ఇది, చాలా బాగుంటది.
మంచం వేరే మండపం మంచం అండి. ఓకే,
మీరు మధ్యలో చూసుకోండి, ఇంత చెక్కుడుతో, ఇంత లోతు చెక్కుడుతో ఈ ఫ్లవర్ వైజ్ ఎవరైనా చెక్కగలరా?
అవును, లేదండి, ప్యూర్ బర్మా టేకులో వచ్చింది.
మీరు ఒకసారి చూసుకోవచ్చు కావాలంటే.
ఇంత హెవీ చెక్కుడు వచ్చింది. పైన చూడండి రోజ్ ఫ్లవర్ వచ్చింది.
చూస్తున్నారు కదా ఎంత హెవీ బెడ్. అవునండి,
హైట్ కూడా కొంచెం ఎక్కువే వచ్చిందండి.
చాలా ఎక్కువ వస్తుందండి.
ఇప్పుడు వరకు చూసిన మంచాల మీద ఇది ఎక్కువ వచ్చిందండి హైట్.
అవును మేడం, అవును మేడం,
అలాగే లెగ్ బోర్డు కూడా చూడండి హెవీగా ఎంత అసలు ఎంత వర్క్ ఇచ్చారో చూడండి.
అవును మేడం. కాలు పట్టి దగ్గర కూడా సేమ్ డిజైన్ పెడతాం.
ఈ వర్క్ చూడండి, ఈ అంతా కూడా సేమ్ అదే వర్క్ ని సింపుల్ గా ఇక్కడ దింపారండి.
అవును మేడం, ఎందుకంటే కాలు పట్టికి కాలు పట్టి సైజు, తలపట్టి దగ్గర తలపట్టి సైజు.
తలపట్టి సైజ్ అండి.
మండపం బెడ్ అన్నమాట ఇది, మండపం మంచం టైప్ అన్నమాట.
ఓకే, ఇది ఎంత పడుతుంది మేడం?
ఇది యాక్చువల్ గా అయితే 5,000 ఎక్కువ మేడం, ఇప్పుడు దాకా చెప్పిన దాని మీద 50,000 ఫైనల్ పడుతుంది ఆ ఆఫర్ లో.
ఓకే, 50,000 అండి ఇప్పుడు.
మీకు ఒరిజినల్ గా తీసుకోవాలంటే 70,000 మేడం ఈ మంచం.
ఓకే, ఒరిజినల్ మామూలుగా
70,000 మంచం ఇప్పుడు మీకు ఓన్లీ 50,000 పడుతుంది దీపావళి వరకు.
దశమి మనకి దీపావళి ఆఫర్లో భాగంగా నా 50,000లో వచ్చేస్తుందండి.
50,000కి వచ్చి ఎక్కడా కూడా లోకల్లో ఎక్కడా కూడా తయారు చేయలేరు. ఇది ఓన్లీ మా యూపీలో మాత్రమే చేయగలరు.
ఈ కాస్ట్కి అయితే రాదండి. ఈ బర్మాటేక్ వుడ్ ఇంత చెక్కుడు, ఇంత ఫుల్ చెక్కుడు ఉన్నది.
అవును మేడం, అవును మేడం,
అందుట్లో మళ్ళీ ఏమి అతుకులు అవి ఏమి కాకుండా ఫుల్ వుడ్ అండి.
ఏం లేవు మేడం. అవును మేడం,
ఎంత తక్కువ కాస్ట్లో అయితే ఉన్నదండి. ఈ మంచం ప్లెయిన్, కానీ దళసరి బాగా వచ్చినట్టుంది.
అవును మేడం,
సింపుల్ గా మాకు ప్లెయిన్ గా కావాలి, పెద్దగా హెవీ వర్క్లు ఏమి వద్దు అనుకున్న వాళ్ళకి ఇలా అదే దండలాగా చైన్ లాగా ఇలాగా వచ్చింది సింపుల్ గా.
చాలా దళసరి ఉంటుంది. అవును మేడం, అవును మేడం.
ఇది వేరే వుడ్ తోటి వేస్తుంది, ఇది కూడా వుడ్డే, వేరే వుడ్ తోటి ఇలా వేస్తారు దీన్ని.
అది కూడా వుడ్డే మేడం, లోపల తెల్లని పొర. అవును మేడం, 4 4 మేడం.
అంటారా?
చూసారు కదా ఎంత దళసరి వచ్చిందో,
4 4 వచ్చేయండి. చాలా దళసరి వచ్చిందండి కోళ్ళు. లెగ్ బోర్డు కూడా దళసరి అలాగా వచ్చిందండి.
కోలు కూడా సేమ్ అలాగే వస్తుంది. ఇది చాలా దళసరి పట్టుకోండి మేడం.
కానీ దీన్ని ఒకళ్ళు పట్టుకోలేరు మేడం. ఇది ఎలా పడుతుందండి?
ఇది కూడా మీకు లాస్ట్ టైం పెట్టిన ఆఫర్లోనే 50,000కి ఇస్తున్నాం.
Last offer.
యాక్చువల్గా ఇది 75,000 మంచం, ఇంత దళసరితో ఇలా ఇవ్వాలంటే.
ఓకే, అవునండి, దళసరి చాలా దళసరి వచ్చిందండి.
అవును మేడం, 6 6 సైజ్ వస్తుంది.
ప్యూర్ బర్మా టేక్ వస్తుందండి.
అవును మేడం, పెట్టుకోవచ్చు.
ఇది ఇప్పుడు తరతరాలు చూసేస్తుందండి, ఇంకా ఎన్నాళ్ళైనా అలా చూసేస్తాను.
ఇంకా లైఫ్ టైం గ్యారంటీ మేడం, మన వుడ్
ఇంకోటి మన షాప్లో ఏంటంటే లైఫ్ టైం గ్యారంటీ ఇస్తారండి.
గ్యారంటీతో పాటు
ఎక్కడన్నా ఇస్తారో లేదో కానీ మీరైతే మాత్రం ఇక్కడ ఎంటైర్ షాప్లో మొత్తం ఉన్న ఏ ఫర్నిచర్ అంతా కూడా బర్మా టేకు, అన్నింటిపై కూడా life time Guarantee.
వుడ్కి లైఫ్ టైం గ్యారంటీ. అవును మేడం, life time guarantee. అవును మేడం.
ఇప్పుడు ముందు వీడియోలో ఎప్పుడో చూసాం కానీ ఈ మధ్యకాలంలో ఈ మోడల్ రాలేదు అసలు.
యాక్చువల్గా నేను పుష్ప 2లో అని చెప్పి క్లారిటీ ఇచ్చాను కదా, దాని తర్వాత ఈ సోఫా సెట్ చాలా సేల్ అయిపోయింది, చాలా సేల్ అయిపోయింది.
అవునవునవును,
మళ్ళీ తెప్పించడానికి కూడా నాకు చాలా టైం పట్టేసింది అనమాట.
మధ్యలో మనకి వీడియోలో లేదు ఇది, ఈ మోడల్ అసలు రాలేదు.
వీడియోలో లేవు, చాలా మంది అడిగారు కదా, మీరు కూడా అడిగారు మేడం ఇంకో మోడల్ ఉంటుంది ఏది అని చెప్పి.
అవును అవును, ఉండాలి కదా ఏది అని అడిగాడండి. అవును, తెప్పించారా?
అదే దేవదాస్ సోఫా మళ్ళీ ఇప్పుడు తెప్పించాము. స్ట్రక్చర్ ఉంది, అవైలబుల్ గా ఉంది, క్లాత్లు కూడా ఉన్నాయి.
ఓకే
మీరు కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు, కుట్టించుకోవచ్చు కూడా.
ఓకే ఓకే, సేల్ అయిపోయింది కానీ ఉన్నాయి
యాక్చువల్గా ఇది సేల్ అయిపోయింది, ఇది సేల్ అయిపోయింది. యాక్చువల్ గా ఈ సోఫా సెట్ స్ట్రక్చర్ కాబట్టి ఇది కొంచెం హెవీ కాబట్టి దీని ప్రైస్ కొంచెం మారింది. అన్నట్ల మీద ఇది కొంచెం 45,000 పడుతుంది.
మనకి.
అసలు కాస్ట్ అయితే 60,000 అండి, మనకి ఆఫర్లో 45,000కి వచ్చేస్తుంది.
45,000కి వచ్చేస్తుందండి.
అవును మేడం, మనకి దీనికి 2 చైర్స్ వస్తాయి, 3+1+1 అనమాట.
అవును, 1+1. నెక్స్ట్ ఇది మేడం మన షాప్లో ఫేమస్ స్పెషల్ దిల్వాలా.
స్పెషల్ మేడం, అలా మన షాప్ లో తప్ప ఎక్కడా ఉండకపోవచ్చు ఆల్మోస్ట్ మీకు ఈ క్లాత్లతోటి ఈ మెటీరియల్.
అవును, దిల్వాలా. కానీ మనం చూసి అన్ని దిల్వాలా సోఫాలు అనుకుంటాం, కానీ ఈ డిజైన్స్ కొన్ని కొన్ని మారుతాయండి.
అవును మేడం, మారుతాయి మేడం.
లెగ్స్ డిజైన్ మారుతుంటాయి, ఇవి
చాలా సింపుల్ సింపుల్ గా ఉన్నాయి ఉంటాయి, హెవీగా ఉన్నాయి కూడా ఉంటాయి. మన షాప్ లో ఈసారి నేను సింపుల్ గానే తెప్పించాను, హెవీగా కూడా తెప్పించాను.
ఉన్నాయి ఉంటాయి. ఆహా,
దాని ప్రైస్ వేరే ఉంది, దీని ప్రైస్ వేరే ఉంది అనమాట.
ఓకే ఓకే ఓకే
యాక్చువల్లీ ఇప్పుడు మీరు కూర్చున్నది కూడా సేల్ అయిపోయింది.
అండి.
అవును మేడం, కావాలంటే మనకి సేమ్ క్లాత్ కావాలి, సేమ్ డిజైన్ కావాలి, స్ట్రక్చర్ కావాలంటే ప్రెసెంట్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఆహా, ఓకే.
మొన్నట్లాగే స్టాక్ వచ్చిన్నది పైన.
ఆహా, లేదు అండి వేరే క్లాత్ కావాలంటే వేరే క్లాత్ కూడా కుట్టించిస్తారు.
మనకు కావాలంటే క్లాత్ బట్టి కుట్టించుకోవచ్చు, కుట్టించుకుని ఇస్తాం. ఇప్పుడు మన దసరా ధమాకా ఆఫర్ లో ఇది కూడా మనకి 40,000కి ఇచ్చేస్తున్నాను.
40,000కి వచ్చేస్తుందండి.
ఇందాక 45 చెప్పాను కదా, కొంచెం మీరు ఇలా ఉన్నారు కదా, ఇది 45,000కి ఆఫర్ లేకపోతే
అవునవును అవునండి. అంతకుముందు ఆఫర్ లేనప్పుడు 50,000 కూడా సేల్ చేశారు, మీరు సేల్ చేశారండి.
55,000కి కూడా వెళ్ళినాయి మేడం మనకి.
ఇప్పుడు ఆఫర్లో భాగంగా కాబట్టి మనకు 40,000కే వచ్చేస్తుందండి.
అవును మేడం, 40,000కి 45,000కి వస్తున్నాయి.
ఇది కూడా 3+1+1 అండి.
అవును మేడం, మనకి ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయి, క్లాత్స్ ఉన్నాయి, చూపిస్తాను.
డిజైన్స్ ఉన్నాయండి. అవునండి.
ఇది చూస్తున్నారు కదా, ఇది బిస్కెట్ కలర్, గోల్డ్ డిష్ లా ఉంటది అనమాట.
ఇదండి. అవును, లెగ్స్ డిజైన్ కొంచెం మారుతాయండి.
చూడొచ్చు మీరు. ఇది ఆల్రెడీ మనం లాస్ట్ టైం వీడియోలో కూడా ఈ క్లాత్ పెట్టాము, మీరు చూడొచ్చు.
అవునండి.
చాలా చాలా మంది కాల్ చేశారు దీనికోసం అయితే.
ఓకే
సేమ్ అందుకని మళ్ళీ క్లాత్ తెప్పించాము, మళ్ళీ కుట్టించాము.
ఓకే అండి.
ఈ క్లాత్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది కూడా 3+1+1 అండి.
Same cloth 3+1+1 మేడం. ఇది కూడా, దీన్ని కూడా మనం ఆఫర్లో ఓన్లీ 40,000కి పెట్టేసాం.
ఓకే అండి. 40,000కి వచ్చేస్తుందండి ఇది.
ఓన్లీ 40,000కి. మీకు వీడియోలో ఏది చూపించామో అది మాత్రమే, ఆ రేట్లు మాత్రమే ఉంటాయి మేడం. మళ్ళీ వాంటెడ్ గా కావాలి చేయించుకోవాలి అనుకుంటే మాత్రం రేట్లు మారిపోతాయి. చెప్పి సొంత డిజైన్లు ఏమన్నా చూపించారంటే కంపల్సరీ దాని ప్రైస్ వేరే.
అంటే వాళ్ళ సొంత డిజైన్స్ ఏమన్నా ఫొటోస్. ఓకే అండి.
ఇప్పుడు ఇది చూడండి మేడం, మెరూన్ కలర్
ఈ క్లాత్ బాగుంది మేడం.
ఎంత హెవీ చూసారా, స్ట్రక్చర్ చాలా హెవీ,
అవును, హెవీ వచ్చిందండి. కొంచెం హైట్ కూడా అనిపిస్తుందండి, హెవీగా ఉందండి.
హైట్ కూడా ఉంటది, హెవీగా ఉంటది. మీరు చూసుకోవచ్చు కావాలంటే.
లెగ్స్ డిజైన్ కూడా మారిందండి.
అవును మేడం,
ఇది కూడా 3+1+1 వస్తుందండి.
3+1+1 మేడం. ఇది 45,000కి.
ఇది 45,000 అండి.
అవును మేడం.
ఓకే ఓకే అండి.
అంటే చాలా మంది నేను ఎన్నిసార్లు వీడియోలో చెప్పినా కూడా ఒక క్వశ్చన్ రెగ్యులర్ గా అడుగుతూ ఉన్నారు మేడం, వాషింగ్ ఎలాగా అని చెప్పి.
ఏంటండి? ఓకే, అవును. మరి ఈ క్లాత్ వాషింగ్ ఎలాగా?
నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను, బట్ ఇప్పుడు కూడా నేను పేషెంట్స్ తో చెప్తాను, నో ప్రాబ్లం.
ఓకే, అవును అవును చెప్తున్నారండి. చెప్తాను.
మనకి యాక్చువల్ గా అయితే మనకి లిక్విడ్ ఉంటాయి కదా, క్లాత్ వాష్ లిక్విడ్స్ ఉంటాయి కదా, ఏదో ఒక సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ లాంటివి అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటివి మనం తీసుకుని గోరువెచ్చని నీళ్ళలో తీసుకుని ఆ లిక్విడ్ కొంచెం తీసుకుని కాటన్ క్లాత్ మనకి అందులో ముంచి డిప్ చేసి మనం ఈ క్లాత్ మీద పెట్టి దీన్ని టైట్ గా ఇలా స్వైప్ చేస్తే మనకి మురికంతా వచ్చేస్తుంది.
వస్తున్నాయండి ఇప్పుడు మార్కెట్లో వచ్చేస్తున్నాయండి, వచ్చేస్తున్నాయి. ఓకే, ఇది చిన్నదండి, కొంచెం కొంచెం తగ్గుద్ది అంతే అండి మోడల్ ఉందండి
ఓకే మేడం, ఇది చిన్నది మేడం, చిన్న వెడల్పు కొంచెం ఒక 2 అంగుళాలు తగ్గుద్ది అంతే మేడం. అంతే మేడం. మేడం చాలా మంది సింపుల్ గా కావాలి, సింపుల్ గా కావాలని అడుగుతున్నారు కదా, దానికోసం అని చెప్పి చూపిస్తున్నాను.
అనుకున్న. అవునండి, అంత హెవీగా వద్దు అనుకున్న వాళ్ళకి ఇదండి. ఫ్యాబ్రిక్ ఇక్కడ ఏంటంటే అండి, ఫ్యాబ్రిక్ మెయిన్ అండి. ఫ్యాబ్రిక్ చూడక్కర్లేదండి, మెయిన్ ప్లస్ లోపల ఫోమ్ అనేది మాత్రం కుర్లాన్ ఒకటి, ఇంకో కంపెనీ ఏదో చెప్పారు మొన్న, Sleep well, రెండు కూడా బ్రాండెడ్ వాడుతున్నారండి.
కుర్లాన్ కంపెనీ ఫోమ్. అవును madam, sleep well company. ఆ రెండే వాడతాం మేడం.
ఆ రెండు బ్రాండెడ్ వాడుతున్నారు. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి క్వాలిటీ అండి.
అవును మేడం,
కొన్ని కొన్ని సోఫాలు ఉంటాయండి, ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి ఇలా దిగిపోతాయండి కిందకంటాను, మళ్ళీ కుట్టించుకోవాలి అవన్నీ తీసేసి.
మన దగ్గర అలా దిగదు. అవునండి,
ఇవి అలా కాదు, ఎంత లేదన్నా 10 ఏళ్ళన్నా మనం చూడక్కర్లేదు, వాడుకోవచ్చు.
కంపల్సరీ మీరు వాడుకోవచ్చు. అవునండి,
10 ఏళ్ళ తర్వాత ఒకవేళ ఇది కుషన్ కుట్టించాలంటే
మన దగ్గర కుట్టించుకోవచ్చు, వర్కర్ అవైలబుల్ గా ఉంటారు.
దగ్గరలో అయితే మీ దగ్గర మరి దాన్ని దీన్ని తీసుకెళ్ళి తీసుకొచ్చి తీసుకెళ్ళాలంటే కష్టం కదా అప్పుడు.
అక్కడ మనకి ఆ ఏరియాలో మన వర్కర్ ఆ ఏరియాలో ఉన్నారన్నప్పుడు అక్కడ ఫెసిలిటీ ఉంటే నేను అరేంజ్ చేస్తాను, పంపించి కూడా చేయిస్తాం మేడం, చేయిస్తాం.
ఓకే, వర్కర్ని పంపించేస్తారా? పంపించి కుట్టించి అది కూడా ఉంది. అంటే మీ దగ్గర వన్స్ ఒకసారి ఏదన్నా సోఫా కానీ డైనింగ్ టేబుల్ కానీ ఏదైనా తీసుకుంటే లైఫ్ టైం, ఇంకా వుడ్కేమో లైఫ్ టైం గ్యారంటీ ఇచ్చేస్తారు.
తీసుకుంటే రెస్పాన్సిబిలిటీ మాదే, రెస్పాన్సిబిలిటీ మాదే, గ్యారెంటీ. మీకు ఏంటంటే మా నెంబర్ ఒకటి సేవ్ చేసుకుని పెట్టుకుంటే చాలు.
ఓకే, బాగుంది మేడం. ఇది మేడం దీని మోడల్?
అందులోనే 3+1+1 లో దిల్వాలా సోఫా మేడం. ఇది వేరే క్లాత్ అన్నమాట, కలర్ చూడొచ్చు, బిస్కెట్ కలర్ టైప్ వస్తుంది.
అవును అవునండి, వస్తుందండి.
ఇది కూడా మనకి 40,000కి వచ్చేస్తుంది మేడం.
ఓకే,
లాస్ట్ టైం కూడా ఇలాంటి సోఫాయే పెట్టాము ఒకటి బిస్కెట్ కలర్.
అవును పెట్టారండి.
ఇంకా నేను కుట్టిస్తున్నాను కూడా క్రీమ్ కలర్ లాంటిది. ఇప్పుడు మీరు కూర్చున్నారు కదా, ఈ డిజైన్ లో నేను క్రీమ్ కలర్ క్లాత్ కుట్టిస్తున్నాను.
అవును.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర సింపుల్ గా చెప్పాలంటే డైరెక్ట్ మాపు పడకుండా దీని మీద లామినేషన్ అనేది వస్తుంది మేడం.
ఆహా, ఏంటండి క్లాత్ మీద వస్తుందండి?
అది నేను చేయిస్తా, వాంటెడ్ గా క్లాత్ కావాలి అని చెప్పి చేయించుకున్నప్పుడు చేయిస్తాను.
ఓకే,
దాని అమౌంట్ మాత్రం ఎక్స్ట్రా చార్జెస్ పడుతుంది. డైరెక్ట్ మాప్ అనేది దీని మీద పడదు అనమాట, కంపల్సరీ ఎక్స్ట్రా చార్జెస్ పడుతుంది.
పడదు కాదు, దానికి కొంచెం ఎక్స్ట్రా పడుతుందండి. ఓకే,
అవును, ఇది మనకి ఓన్లీ 2 సీటర్ మేడం.
అవును
లాస్ట్ టైం కూడా ఇదే క్లాత్ పెట్టాము, మీరు చూస్తుండొచ్చు.
అవునండి. మనకి 3+1+ ఉండి కూడా ఇంకా కొంచెం ఖాళీ ఉంది మాకు కావాలి అనుకున్న వాళ్ళకి
అన్న వాళ్ళకి 7 సీటర్ వరకు కావాలి అనుకున్న వారికి తీసుకోవచ్చు అనమాట.
తీసుకోవచ్చండి.
ఇది ఓన్లీ దేవదా స్ట్రక్చర్ మాత్రమే వస్తుంది.
ఓకే,
ఇది వచ్చినప్పుడు మనం లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాము. ఇది అయితే మనకి ధమాకా ఆఫర్ లో 18,000కు వచ్చేస్తుంది మేడం.
18,000కి అండి.
ఓన్లీ 18,000. ఎక్కడైనా సరే లోకల్లో మీరు ట్రై చేసుకోవచ్చు. ఈ బర్మా టేక్ తో, ఈ స్ట్రక్చర్ తో, ఈ క్లాత్ తో ఇంత క్వాలిటీగా మీకు ఆ రేట్ ఎవరైనా ఇస్తున్నారేమో చూసి నాకు చెప్పండి మేడం.
రాదండి, రాదండి, రాదండి. ప్యూర్ బర్మా టేక్ అండి.
వుడ్కి గ్యారంటీ.
లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారు.
ఇంకా ఇది మనకి Dilwala sofa madam.
లైఫ్ time guarantee.
Last time మనకి క్లాత్ కూడా చూపించాను, చాలా మంది చూస్తే ఒక ఐడియా వస్తుంది.
Okay అండి, చూపించారండి. అవునండి.
సేమ్ క్లాత్ మళ్ళీ పెట్టించాను అనమాట. మన దగ్గర ఆల్మోస్ట్ క్లాత్లు అనేవి రిపీటెడ్ అవుతూనే ఉంటాయి మేడం.
దీని కాస్ట్ కూడా అదేనా మేడం?
దీని కాస్ట్ వచ్చినప్పుడు కూడా అదే ఉంటుంది మేడం, 40,000కి వచ్చేస్తుంది sofa set కూడా.
ఓకే,
మీరు కాల్ దగ్గర కూడా చూసుకోవచ్చు. మీకు ఒకటి అలాగా ఒకటి ఇలాగా చెప్తున్నారని కన్ఫ్యూజ్ అవ్వద్దు మేడం.
అవునవును
దీనికన్నా కొంచెం హెవీగా స్ట్రక్చర్ తెప్పించిన మూల దానికి ఆ ప్రైస్ ఉందంటే 5,000 ఎక్స్ట్రా.
అవునండి, అవునవును అవును
కాకపోతే రెండు సేమ్ అన్నమాట, రెండు సేమ్ ఉంటది.
అవును.
మీరు స్ట్రక్చర్ మొత్తం చూసుకోవచ్చు, అన్ని సేమ్ ఉంటాయి. కాకపోతే అది కొంచెం బాగా హెవీ అన్నమాట, అంతే. మనం లాస్ట్ టైం కూడా చూపించాం కదా, దిల్వాలా సోఫాయే, మనకి నేమ్ అయితే ఏమీ మారదు.
ఇది చెప్పండి మేడం. ఇది అవును చూపించారండి. ఇది
కానీ చూసారా క్లాత్ గోల్డ్ క్లాత్ లాగా ఎలా ఉందో.
మారుతి దిల్వాల సోఫా. అవును,
ఇక్కడ హ్యాండ్ పెట్టగానే, మీరు పెట్టిన చోటన హ్యాండ్ పెట్టగానే స్లిప్ అయిపోద్ది అంటారు, కానీ మన దగ్గర అవ్వదు చూడండి, గ్రిప్ ఉంటది, చాలా బాగుంటది అనమాట.
అవ్వదండి, అవ్వదు, అవును, గ్రిప్ ఉంటుందండి, బాగుంటుంది.
ఇది కూడా మీకు సేమ్ 40,000కి వచ్చేస్తుంది. 3+1+1 టోటల్ 5 సీటర్ అనమాట.
వన్ వస్తుంది. కొంచెం డిజైన్ అనేది కొంచెం మారుతుందండి.
అంతే,
మనకి ఆఫర్ అనేది దశమి దీపావళి వరకు మాత్రమే అండి.
దీపావళి వరకే మాత్రం. ఫుల్ వుడ్ Sofa madam.
చెప్పండి మేడం. ఇది ఫుల్ వుడ్ సోఫా.
అవును మేడం,
దీన్ని చాలా మంది ఇష్టపడతారు, ఎందుకంటే కొంచెం ప్లేస్ తక్కువ ఉన్న వాళ్ళకి మాకు సింపుల్ గా కావాలి, ఫుల్ వుడ్ వస్తుందండి.
అవును మేడం, సింపుల్ గా ఉంటది, ఫుల్ వుడ్ వస్తుంది. అవును మేడం,
అటువంటి వాళ్ళు ఇష్టపడతారు. అంతా కూడా వుడ్ వచ్చేస్తుందండి.
అవును మేడం. చూడండి,
ఇది కూడా చూడండి, ఫుల్ వుడ్ వచ్చేస్తుందండి. మొత్తం అంతా కూడా ప్యూర్ బర్మా టేక్ వస్తుందండి.
ప్యూర్ బర్మా టేక్ వస్తుంది మేడం. మన దగ్గర మెటీరియల్ ఇంకేం తేడా ఉండదు అనమాట.
ఏది ఉండదండి, ప్యూర్ బర్మా టేకు, లైఫ్ టైం గ్యారంటీ.
అవును మేడం, అవును మేడం.
ఇది కూడా 3+1+1 వస్తుందండి.
3+1+1
ఇది మేడం, ఇది కూడా అదే కదా, సేమ్
సేమ్ మేడం, కాకపోతే మీకు క్లాత్ అనేది డిఫరెంట్ వచ్చింది అంతే.
డిఫరెంట్ వస్తుంది.
ఇది ఆరెంజ్ కలర్ వచ్చింది, అది లైట్ క్లాత్ వచ్చింది అంతే తేడా.
అవును అవునండి.
Same full wood sofa.
మనకి ఎంత పడుతుందండి ఇది ఆఫర్లో భాగంగా?
ఇది కూడా మనకి 40,000కి వచ్చేస్తుంది మేడం.
ఓకే.
ఓన్లీ 40,000కి మనకి ఫుల్ సోఫా సెట్ వచ్చేస్తుంది. మీకు టీపై విత్ ఇంక్లూడ్ అంటున్నారు మేడం, టీపై సపరేట్ రేట్ దాని వల్ల అనమాట, అంతకు మించి ఏం లేదు.
ఇప్పుడు ఈ టీపై ఎంత పడుతుందండి?
ఈ టీపై వచ్చినప్పటికి విత్ గ్లాస్ తో వేసేస్తాం, మీకు 12,000కి వస్తుంది మేడం.
ఓకే. ఇదండి ఈ మోడల్ అండి.
12,000కి వస్తుంది.
ఇది కొంచెం
అదే మీకు ఇందాక చూపించిన దాని మీద ఎదురుగా ఉన్న టీపై అయితే దీని మీద కూడా బాగుంటాయి. ఈ టీపై మీకు కావాలి అనుకుంటే 11,000 విత్ గ్లాస్ మేడం.
గ్లాస్, ఇలా గ్లాస్ వచ్చేస్తుందండి, దీంట్లోనే వచ్చేస్తుంది.
అవును మేడం, అవును మేడం, ఎడ్జ్ లో వచ్చేస్తుంది. దీనికైతే 8 mm గ్లాస్ వస్తుంది, దానికైతే 12 mm గ్లాస్ వస్తుంది మేడం.
ఓకే.
మళ్ళీ చాలా మంది ఇంట్లో ఏం అడుగుతున్నారంటే ఓన్లీ 3 సీటర్ కావాలండి.
కావాలంటారండి. కొంచెం ఏంటి తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళు, మాకు ఇలా దిల్వాల సోఫా కావాలనుకున్న వాళ్ళు లేవు
అవును మేడం, ఇంకా చైర్స్ కి ప్లేసెస్ లేవు, ఒక 7 ఫీట్ లో మాకు సోఫా కావాలనుకున్న వాళ్ళకి ఇది వస్తుంది మేడం.
కావాలి, అది దిల్వాల సోఫా కావాలి అనుకున్న వాళ్ళకి 3 సీటర్స్.
అవును మేడం, కంపల్సరీ.
ఇది ఎలా పడుతుందండి?
కాకపోతే హెవీనెస్ చూడండి మేడం, ఎంత దళసరి ఉందో చూసారా, కాళ్ళు దగ్గర చూసారా ఎంతెంత ఉన్నాయో చూసారా, చాలా హెవీ.
హెవీగానే ఉందండి. ఉందండి, హెవీగా ఉందండి. ఎన్ని తరాలైనా అలా ఇంట్లో ఉండిపోతున్న తరతరాలు చూసేస్తుందండి.
ఇంకా తరతరాలు చూసేస్తుంది మేడం. అంతే మేడం.
ఇది ఎలా పడుతుందండి?
ఇది ఓన్లీ మనకి 25,000కి ఇచ్చేస్తున్నాను మేడం.
25,000కి అండి. ఓకే.
25,000కి 3 సీటర్ ఇచ్చేస్తున్నాను,
2 సీటర్ ఏమో 18,000కి ఇస్తున్నారు, ఇది 3 సీటర్ ఏమో 25,000కి ఇచ్చేస్తాను.
25,000కి ఇచ్చేస్తున్నాం. చెప్పాను కదా మేడం సింగిల్ చైర్ అని చెప్పి.
అవును, ఇది సింగిల్ సైజ్ వస్తుందండి.
అవును మేడం, ఇది వస్తుంది. ఇది వచ్చినప్పుడు మనకి 12,000కి ఇచ్చేస్తున్నాను, ఓన్లీ సింగిల్ చైర్.
ఓకే. ఏమన్నా మాకు సింగిల్ సైజే కావాలి, ఏది మనకి బెడ్రూమ్లో కానీ ఎక్కడన్నా స్పెషల్గా కావాలి అనుకున్న వాళ్ళకి.
అవును మేడం, ఇంకే ప్లేస్ వద్దు అనుకున్న వాళ్ళు చాలా మంది అయితే చర్చికి స్పాన్సర్ చేస్తున్నారు, టెంపుల్స్ కి స్పాన్సర్ చేస్తున్నారు, చాలా మంది అలా చేస్తున్నారు అనమాట.
ఓకే ఓకే ఓకే. అవునవునవును
సో అలాంటి వాళ్ళకి కూడా ఇది ఈజీగా ఉంటుంది.
అవును.
యాక్చువల్ గా ఈ చైర్ మీరు బయట తీసుకెళ్లి దీని కాస్ట్ కనుక్కుంటే మీకు కంపల్సరీ సింగిల్ చైర్ 19,000 చెప్తారు.
బా, 12,000 వచ్చేస్తుందండి.
మనకి 12,000 మన షాప్ లో. అవును మేడం,
చెప్పండి మేడం, ఈ రెండు కూడా లెఫ్ట్ హ్యాండే ఉన్నాయి, రైట్ హ్యాండ్స్ ఏమేమి చేసేసారు?
రైట్ హ్యాండ్ సేల్ అయిపోయింది మేడం. యాక్చువల్ గా అయితే దివాన్ బాగా ఎక్కువ సేల్ అయిపోయినాయి ఈసారి మనకి.
ఓకే.
లాస్ట్ టైం పెట్టిన ఆఫర్ లో చాలా ఎక్కువ సేల్ అయిపోయినాయి.
అవును, ఆఫర్ బాగుందండి.
యాక్చువల్ గా నేను చెప్పాలంటే నేను వినాయక చవితి వరకే చెప్పాను కదా ఆఫర్, దాని తర్వాత ఇప్పటికి వచ్చిన వాళ్ళకి కూడా నేను ఆఫర్ ఇచ్చాను మేడం.
అవునవును అవునండి. అదే ఆఫర్లు ఇచ్చేస్తున్నారా?
ఇచ్చాను మేడం. ప్రజెంట్ చాలా మంది చాలా సాటిస్ఫైడ్ గా వెళ్ళారు అదే ఆఫర్ ఇవ్వడం వల్ల.
ఓకే.
ఇప్పుడు మనకి అందుకే రైట్ హ్యాండ్ సైడ్ మొత్తం వెళ్ళిపోయినాయి అన్ని, రెండు కూడా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నాయి. ఒకటేమో గోల్డిష్ కలర్ ఉంది, ఇంకోటేమో లైట్ కలర్. మీరు చూసారు కదా కూర్చున్నది,
ఇప్పుడు మనకు రెండు కూడా లెఫ్ట్ హ్యాండ్ ఉన్నాయి కదండి.
రెండు లెఫ్ట్ హ్యాండే మేడం.
ఒకవేళ మాకు రైట్ హ్యాండ్ కావాలంటే
ఉన్నాయి మేడం, స్ట్రక్చర్స్ పైన ఉన్నాయి, క్లాత్ కుట్టిచ్చిస్తాం.
ఓకే, రెడీగా
అవి కూడా రెడీగా ఉన్నాయి. కాకపోతే మనకి రెడీ అయ్యి కింద పెట్టలేదు, అంతే తేడా, అంతే మేడం.
పెట్టలేదు అంతే అండి. ఉన్నాయండి అసలు అయితే.
ఉన్నాయి.
ఇవి మనకు దసరా ఆఫర్లు ఎలా ఉన్నాయండి?
ఇది దశమి ఆఫర్ లో మీకు ఆల్రెడీ లాస్ట్ టైం తగ్గించి చెప్పినట్టే చెప్తున్నాను, 16,000కి వచ్చేస్తుంది.
16,000కి వచ్చేస్తుందండి.
16,000కి దివాన్. Dining chairs madam,
dining chairs లో మనకు వితౌట్ కుషన్ లో వచ్చేయండి ఇవి.
లాస్ట్ టైం మీరు అడిగారు కదా, తెప్పించేసాను.
లాస్ట్ టైం లేదండి. అవునండి, అవును. వితౌట్ కుషన్ కావాలనుకున్న వాళ్ళు కూడా అంటారు కదా, బ్యాక్ సైడ్ కింద ఎలా కుషన్ వస్తుంది, బ్యాక్ సైడ్ అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి ఈ మోడల్ అండి.
అవును మేడం, అవును మేడం, అవును మేడం, అవును మేడం, అవును మేడం,
వీటిలో కూడా డిజైన్ మారొచ్చు.
అవును మేడం. డైనింగ్ టేబుల్ ఇది.
ఇది మనకి ఏంటంటే 4 చైర్స్ వస్తుందండి
అవును మేడం, 4 చైర్స్ టేబుల్ ఇది. కావాలంటే 6 చైర్స్ కూడా కుట్టించిస్తాము.
దీంట్లో.
ప్రజెంట్ చైర్ స్ట్రక్చర్ అయితే ఖాళీ అయిపోయింది, తెప్పిస్తున్నాను.
ఓకే, దీంట్లో 6 చైర్స్ కావాలంటే 6 ఉంటాయి, 4 కావాలంటే 4 ఉంటాయి.
తెప్పించిన తర్వాత కంపల్సరీ కుట్టించిస్తాం. అవును మేడం,
ఒకవేళ ఎవరన్నా 8 కావాలంటే ఇప్పుడు టేబుల్ చైర్స్ 8 సీటర్స్ కూడా కావాలన్నా కూడా అవైలబుల్గా ఉందా?
వాళ్ళకు కూడా కుట్టించిస్తాం. టేబుల్తో కావాలన్నా కూడా అవైలబుల్గా ఉండదు, చేయిస్తాం.
చేయిస్తారు.
అదంతా కూడా మనకు ఆర్డర్ మీదే జరుగుద్ది.
ఓకే అండి. ఇప్పుడు ఇది 4 సీటర్ ఎంత పడుతుందండి?
4 సీటర్ వచ్చినప్పటికి ప్రజెంట్ దశమి ఆఫర్లో 35,000కి వచ్చేస్తుంది మేడం.
35,000కి వచ్చేస్తుందండి.
35,000కి వచ్చేస్తుంది.
ఓకే అండి.
ప్యూర్ బర్మాటెక్ చూడొచ్చు మీరు, కింద లెగ్స్ కట్ట మొత్తం చూడొచ్చు ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయి.
ప్యూర్ బర్మాటేక్. అవునండి, అవునండి. మనకేదో ఒక కుండల కుండలాగా వచ్చిందండి.
అవును మేడం.
టేక్ అంతా చాలా హెవీ అండి. ఇంకా ఇది తరతరాలు చూసేస్తుందండి, అంత హెవీగా ఉందండి.
ఇంకా మీకు వుడ్ కి అయితే ఏం ప్రాబ్లం ఉండదు మేడం. పైన గ్లాస్ కూడా వేసిస్తాము, 8 mm గ్లాస్ వస్తుంది.
ఉండదండి. ఓకే.
చాలా మంది ఏం అడుగుతున్నారంటే మేడం వైట్ గ్లాస్ వద్దు బ్లాక్ గ్లాస్ అంటున్నారు. మేడం ఒకసారి చెప్పండి, బ్లాక్ గ్లాస్ అయితే కనిపించదు కదా మేడం, కామన్ థింకింగ్ కదా అది.
బ్లాక్ గ్లాస్ అయితే కింద డిజైన్ కనిపించదు కదండి. అవునండి. ఓకే.
మీకు కావాలంటే ఇందులోనే ఇంకా ఉన్నాయి. యాక్చువల్గా ఇది సేల్ అయిపోయింది మేడం, ఏలూరు వెళ్తుంది.
ఇదేంటండి? ఇది 6 అండి 4 అండి?
4 చైర్సే మేడం, చూడొచ్చు.
4 చైర్స్ కాకపోతే బ్యాక్ సైడ్ కుషన్ వస్తుందండి.
అవును మేడం. మీకు క్లాత్ కావాలంటే కుట్టిస్తాము అని చూపించడానికి తప్ప ప్రెసెంట్ ఇదైతే సేల్ అయిపోయింది మేడం.
సేల్ అయిపోయింది, ఇది కుషన్ వస్తుంది.
ఇందాక ఏలూరు సోఫా అని చెప్పాను కదా, ఆ సోఫాతో పాటు మనకి ఈ డైనింగ్ టేబుల్ కూడా సేల్ అయింది అనమాట.
అవునండి. టేబుల్ కూడా సేల్ అయిందండి.
అవును మేడం, సేమ్ మోడల్ వస్తుంది మేడం.
ఇది కూడా అదే మోడల్ వస్తుందండి. ఇది కూడా సేమ్ మోడల్. కాస్ట్ అండి?
ఇది కూడా కాస్ట్ సేమ్ మేడం, 35,000 వస్తుంది. ఇది 4 చైర్స్ కాబట్టి.
ఓకే. ఇది కూడా 35కి వచ్చేస్తుంది.
అవును మేడం. లాస్ట్ టైం మనం ఫుల్ వుడ్ చైర్ కి వేరే ప్రైస్ చెప్పాము, ఇప్పుడు సేమ్ చెప్పేసామని చెప్పి మీరు అనుకోవచ్చు. కాకపోతే మనకి ఆఫర్ లో భాగంగా ఆ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాం అంతే. అవును మేడం, 6 చైర్స్ ఇది.
ఓకే అండి.
చూడండి టేబుల్ చూసారా ఎంత స్ట్రక్చర్ గా ఉందో.
ఇది అవునండి, అవును. ఇది కూడా మనకు కుషన్ చూడండి, ఇది డార్క్ కలర్ వచ్చిందండి కుషన్.
అవును మేడం, అవును మేడం, అవును మేడం,
ఈ క్లాత్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మార్చిస్తారండి.
మార్చిస్తాం మేడం, కుట్టించి కూడా ఇస్తాం.
డార్క్ కావాలంటే డార్క్, లైట్ కావాలంటే లైట్.
ప్రెసెంట్ అయితే మన దగ్గర ఫుల్ మెటీరియల్ ఉంది, రెడీగా ఉంది,
డిజైన్స్ కూడా, క్లాత్ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఉన్నాయి మేడం. కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకుంటే ఈ రేట్ లో మీకు అవైలబుల్గా ఇస్తాం.
ఈ డిజైన్లో ఏది కావాలంటే అది కుట్టించేసి ఇస్తారండి.
అవును మేడం.
ఇది 6 చైర్స్ ఎంత పడుతుందండి?
యాక్చువల్గా దీని సైజ్ పెద్దది మేడం, నేను లాస్ట్ టైం కూడా చెప్పుంటాను మీకు.
పెద్దదండి. అవును.
6 by 3.5 వస్తుంది ఇది టేబుల్ సైజ్. 4 చైర్స్ కావాలి అనుకుంటే 5 by 3 వస్తుంది అంతే.
3 వస్తుందండి. అవునండి.
అవునండి. ఇది వచ్చినప్పుడు మనకి 6 by 3.5 అంటే మంచం పొడుగు వచ్చేస్తుంది అనమాట.
3.5 వస్తుంది.
ఇది మీరు చూసుకోవచ్చు, చాలా కంఫర్టబుల్ గా కూర్చుని మనం మన ఫుడ్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
ఓకే. అవునండి. అవును. అవునండి,
చాలా బాగుంటది. ఫుల్ చెక్కుడు చూస్తున్నారు కదా, చాలా స్ట్రక్చర్ అంతా కూడా ఫుల్.
అవును, మొత్తం అంతా ఇదంతా కూడా ఇత్తడి వస్తుందండి.
అవును మేడం, ఇత్తడి వస్తాయి, ఇత్తడి వస్తాయి మేడం.
పైన అంతా కూడా ఇత్తడి వస్తుంది.
మీకు కావాలంటే ఇలాంటి వాటికి మీకు రోజ్ వుడ్ ఫినిషింగ్ కూడా వేసిస్తాం మేడం.
ఇది ఎలా పడుతుంది మేడం ఆఫర్లో భాగంగా?
ఇది వచ్చినప్పటికి మీకు ఆఫర్లో 45,000కి వస్తుంది మేడం.
ఓకే, అదేమో 30 ఎంత అన్నారు?
35,000కి, ఇది 45,000కి.
35,000. ఇది 45,000కి.
అవును మేడం. వచ్చి మీరు
అవునండి, అవి సేమ్ ఇంకా అలాగే ఉంటాయండి.
అంతే అండి.
ఈ సైడ్ చెక్కుడు చూడండి, ఇదంతా కూడా ఎంత హెవీగా ఉందో ఇదంతా కూడా.
అవును మేడం. అవును మేడం,
ఇంకా తరతరాలు చూసేస్తుందండి ఈ డిజైన్లన్నీ.
అంతే మేడం. మీకు ఇందులోనే 4 చైర్స్ లో రెక్టాంగిల్ అడుగుతున్నారు, 6 చైర్స్ లో కూడా రెక్టాంగిల్ అడుగుతున్నారు.
అవును.
మనకి 4 చైర్స్ అనేది ప్రెసెంట్ టేబుల్ రెడీగా లేదు, అది కొంచెం చిన్నది వస్తుంది. ఇది 6 chairs table madam.
Okay, ఇది 6 అండి.
6 chairs table కాకపోతే మనం ప్రెసెంట్ 4 చైర్సే పెట్టాము.
okay.
టేబుల్ పెద్దదన్నమాట, చూసుకోవచ్చు.
అవునవును, దీంట్లో కూడా 4 చైర్స్ కావాలంటే 4 చైర్స్ కూడా ఉంటుంది మేడం.
అవును మేడం, 4 చైర్స్ తో కూడా ఉంటది, అది కూడా తెప్పిస్తున్నాను, ట్రాన్స్పోర్ట్ లో ఉంది, వస్తుంది అది కూడా.
ఓకే అండి, ఇది మనకు బ్యాక్ సైడ్ కుషన్ వచ్చింది కదండి.
అవును మేడం,
ఈ ఈ ఈ మోడల్లో బ్యాక్ సైడ్ కుషన్ వద్దంటే ఆ చైర్స్ కూడా మారుస్తారా?
అది కూడా ఆ చైర్స్ కూడా దీనికి కూడా కావాలంటే ఇస్తాం మేడం, రెడీగా అంతే కంపల్సరీ చేసిస్తాం మేడం.
ఇంకే మోడల్ కావాలంటే ఆ మోడల్ కస్టమర్స్ ఇష్ట ప్రకారంగా మీరు మార్చి చేసిస్తారండి.
అవును మేడం.
దీనికి ఇప్పుడు ఇది ఎలా పడుతుందండి? 4 చైర్స్ ఎలా పడుతుంది? 6 చైర్స్ ఎలా పడుతుంది?
4 చైర్స్ తో మీకు ఇది టేబుల్ కావాలి అనుకుంటే 33,000కి వస్తుంది మేడం. ఓకే మేడం, మనకి 6 చైర్స్ తో ఈ టేబుల్ కావాలి అనుకుంటే కంపల్సరీ 45,000 పడుతుంది మేడం.
ఇది ఏంటంటే మనకి లెగ్స్ అంటే 4 లెగ్స్ వస్తాయండి, 4 కోళ్ళు వస్తాయి.
ఇది 4 కోళ్ళు వస్తాయి మేడం. అవును
ఈ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది.
అవును మేడం.
అవునండి,
మనకి 6 చైర్స్ లో ఓవెల్స్ టేబుల్ లో మనకి ఇంకోటి ఉంది మేడం.
ఇది ఒకటండి.
అవును మేడం, ఇది లైట్ క్లాత్, చైర్స్ కూడా డిఫరెంట్ చూడండి, ఇప్పుడు దాకా చూసింది కాదు, ఇది వేరే డిజైన్.
అవును అవునండి, ఈ క్లాత్ మారింది చూడండి.
అవును మేడం, అఫీషియల్ గా ఉంటుంది మేడం.
క్లాత్ ఇది కొంచెం ఆఫీషియల్ గా బాగుంటుందండి. ఈ టైపు క్లాత్లోనే మనం ముందు ఒకసారి సోఫాలో చూసామండి.
సోఫా వెళ్ళింది మేడం, దివాన్ వెళ్ళింది, సోఫా వెళ్ళింది, 2 సీటర్ వెళ్ళింది.
ఓకే, అది చాలా బాగుంటుందండి, అఫీషియల్ గా ఉంటుందండి.
అవును మేడం.
ఆ క్లాత్ కూడా చూసాము, దీంట్లో వచ్చిందండి.
అవును మేడం. అవును మేడం, ఇది చూసుకోవచ్చు మీకు.
ఓకే
ఇది కూడా 45,000కే మేడం.
ఓకే అండి.
లైట్ క్లాత్ అఫీషియల్ గా ఉంటుంది. చైర్ కూడా కొంచెం డిజైన్ వేరు, ఇప్పుడు దాకా చూసిన దాంట్లో ఉండదు.
చైర్ డిజైన్ వేరే వచ్చిందండి.
అవును మేడం, పైన చాలా వేరుగా వస్తుంది, చూసుకో.
అవును, వేరుగా వచ్చిందండి. స్పెషల్ అండి మందిరాలు చెప్పాలంటే.
ఇది చూస్తున్నారు కదా, సైజెస్ ఉన్నాయి మన దగ్గర.
ఇది ఏ సైజ్ అంటారు?
అది 2 అడుగులు మేడం, మీరు కింద చూస్తుంది 2.5 అడుగులు, అదైతే 3 అడుగులు.
2 అడుగులు, 2.5 వస్తుంది, 3 అడుగులు వస్తుంది.
అవును మేడం, 3 అడుగులు మీకు డోర్ కావాలన్నా కూడా ఫెసిలిటీ ఉంటది. ఇది వితౌట్ డోరు.
ఇప్పుడు ఇవి వితౌట్ డోర్ వచ్చాయండి దీంట్లోని.
అవును మేడం. అవును మేడం,
ఇప్పుడు ఇదే మోడల్ ఈ సైజులో కావాలంటే వస్తాయి, ఇదే మోడల్ ఈ సైజులో కావాలంటే వస్తాయి అండి.
వస్తాయి మేడం, వస్తాయి మేడం. ఏదన్నా సరే మన దగ్గర రెడీగా ఉన్నాయి.
ఓకే,
మనకి 3 అడుగులకు వచ్చినప్పటికి 2 డెస్క్లు వస్తాయి.
అవును, 2 వచ్చాయండి.
అవును మేడం, సింగిల్ గా డెస్క్లు ఉండవు, 2 డెస్క్లు వస్తాయి.
అవును, అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి 2 వచ్చాయండి.
ఆ పక్కన చిన్నగా ప్లేట్ లాగా కూడా ఉంటది, మీరు ఏ దీపం లాంటిదో హారతి లాంటిదో పెట్టుకోవడానికి అది కూడా పెట్టుకోవచ్చు.
అవును అవునండి, అవును.
మొత్తం కూడా మీకు కావాలంటే గోపురాలతో సహా కూడా కావాలన్న వాళ్ళకి అరేంజ్. మీకు ఇవన్నీ కూడా రేట్లు వచ్చినప్పటికి పైది మీకు చిన్నది వచ్చినప్పటికి 12,000 మేడం.
ఇదండి.
అవును మేడం, ఆఫర్ లో భాగంగా. ఇది మీడియం వచ్చినప్పటికి 14,000.
ఇదండి
అవును మేడం. ఇది వచ్చినప్పటికి విత్ డోర్ తో కావాలంటే 16,000 మేడం, విత్ డోర్ తో.
విత్ డోర్ తోటి ఈ మోడల్ కావాలంటే.
అవును మేడం, వితౌట్ డోర్ కావాలంటే 15,000.
ఓకే, ఒక 1000 తేడా వస్తుంది,
1000 తేడా వస్తుంది మేడం మనకి డోర్ కి. నాన్ వితౌట్ డోర్ కి మన దగ్గర కంపల్సరీ 1000 రూపాయల తేడా అనేది వస్తుంది.
1000 రూపాయలు తేడా వస్తుందండి.
చూసారు కదా, మీకు ఆ డోర్ల మీద కూడా చిన్న చిన్నగా ఓమన్ రాయడం.
అవును, చెక్కుడండి. అసలు ఈ చెక్కుడికి ఇవ్వచ్చండి.
అవును మేడం,
ఎంత నీట్గా చిన్న చిన్న చెక్కుడండి, ఎంత బాగుందండి చెక్కుడు అసలు.
అవును మేడం. ఇది మందిరం అంతా కూడా దేనికది పార్ట్ లాగా వచ్చేస్తుంది,
ఓకే, ఈ పైది పైది ఇవి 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 అలా వచ్చేస్తుంది.
మొత్తం మొత్తం వచ్చేస్తుంది. మీరు ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళిపోతుంది.
అయితే ఎక్కడికైనా వెళ్ళిపోతుందండి.
యూఎస్ కూడా తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు, యూకే తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును కదమ్మా, తీసుకెళ్తారండి. మీ దగ్గర ఆర్డర్ వచ్చినాయండి యుఎస్ యూకే అలాగా అబ్రాడ్స్ వెళ్ళినాయండి?
దేనికది సపరేట్ అయిపోతుంది. చాలా వచ్చినాయి, చాలా పంపించాం మేడం కంపల్సరీ.
అవునండి.
ఎందుకంటే మనం ప్యాక్ చేసి ఇచ్చేస్తాం, వాళ్ళు ప్యాకింగ్ మెటీరియల్స్ తీసుకుంటారు. మనం ప్యాక్ చేసి ఇస్తే వాళ్ళు సూట్ కేసులో పెట్టుకుని వెళ్ళిపోయినవి కూడా ఉన్నాయి.
ఓకే, ప్యూర్ బర్మాటేక్ వస్తుందండి.
అవును మేడం, అవును మేడం.
లైఫ్ టైం గ్యారంటీ ఉందండి. ఈ చెక్కుడు చూడండి, ఓంకారంతో చెక్కుడు చాలా చిన్న చిన్న చెక్కుడు, చిన్న నగిషీలతో చాలా బాగా వచ్చిందండి. చాలా బాగుంది. దీనిపైన గోపురం కూడా వస్తుందండి పైన. దీనికి లేదు.
గోపురం కూడా వస్తాయి మేడం. మీకు ఏంటంటే చాలా మంది వితౌట్ పాలిష్ కూడా అడుగుతున్నారు.
ఓకే అండి.
చూడండి మేడం,
అవును, అక్కడ వితౌట్ పాలిష్ ఉన్నాయండి.
వితౌట్ పాలిష్ ఉన్నాయి చూసారా.
అంటే ఎందుకండి వితౌట్ పాలిష్?
చాలా మంది ఏంటంటే ఇది వుడ్డా కాదా అని అడుగుతున్నారు మేడం.
ఓకే ఓకే, అవును అవునండి.
మేడం ఎవరు చూపించరు, నేను చూపిస్తున్నాను.
ఆ చివరి ఉంది ఏంటంటే గోపురం వస్తుందండి.
వితౌట్ పాలిష్ లో మన మెటీరియల్. అవును మేడం,
అది గోపురం కావాలి అనుకున్న వాళ్ళు గోపురం పెట్టేస్తారు.
గోపురం
ఇది ముందు వీడియోలో మనకు లేదండి, సేల్ అయిపోయింది అన్నారు.
లేదు మేడం. ఒక 2 వీడియోస్ ముందు నుంచి కూడా మనకి లేదు, ఇది సేల్ అయిపోవడం వల్ల ఇప్పుడు మళ్ళీ తెప్పించాము.
లేదు, సేల్ అయిపోయింది అన్నారు. అవునండి.
అది చూస్తున్నారా, మధ్యలో కర్ర నల్ల నల్లగా ఉంది ఏంటి అని అడుగుతున్నారు చాలా మంది.
ఓకే ఓకే
యాక్చువల్ గా ఇది మనకి లోకల్లో ఎలా అయితే నల్ల కర్ర రోజ్ వుడ్ ఉందో, మనకి ఉత్తరప్రదేశ్ లో ఇది అలా మేడం.
ఓకే. ఇది ఏంటంటే రోజు వుడ్ అంటే నల్ల సేవ కర్ర అంటారు కదండి, ఆ టైప్ నల్ల సేవ కర్ర లాంటిదండి ఇది.
అవును మేడం, అవును మేడం, అవును మేడం. ఆన్లైన్ లో చాలా మంది చూసుకుని మీకు హార్డ్ బోర్డ్ వచ్చేసి ఆన్లైన్ లో మోసపోయి నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇదంతా కూడా వుడ్డు. ఆహా,
అదేంటంటే వాటర్ పడగానే పిండి అయిపోవడం, ఆన్లైన్ లో చూసుకున్నాయి అలా అవుతాయి.
ఓకే ఓకే
మన దగ్గర కావాలంటే చూసుకోండి, ఇంత ముక్క కూడా వుడ్ తప్ప వేరే ఐటమ్ ఉండదు.
ఓకే ఓకే
మనకి ఇది వచ్చినప్పటికీ పార్టీషన్ లో 2 డిజైన్స్ ఉన్నాయి మేడం. దీనికి మనం స్టాండ్స్ కూడా ఇస్తాము. ఏ షాప్ లోని స్టాండ్స్ అనేది రెడీ చేయరు, అది మన కార్పెంటర్ స్పెషల్ అంతే మాత్రం మన వాళ్ళు మాత్రమే చేస్తారు స్టాండ్.
ఓకే, అవునండి. ఆహా
మనకి ఇది వచ్చినప్పటికీ యాక్చువల్ గా ఒరిజినల్ ప్రైస్ మీరు ఆన్లైన్ లో చూసుకోవచ్చు. ఒరిజినల్ ప్రైస్ మీకు ఇది 28,000 ఉంటుంది, ఫుల్ వుడ్ మెటీరియల్.
ఆహా, ఓకే. ఆన్లైన్లో అండి
మన దగ్గర ఓన్లీ 18,000.
18,000 అండి.
అవును మేడం.
ఓకే, సైజు ఉంటుందండి.
దీంట్లో మనకి ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఆ సైజ్ కూడా ఉంటుంది మేడం, 6 6 మేడం.
ఓకే, అదో డిజైన్ వచ్చిందండి.
అవును మేడం,
మనకి ఇది ఏంటంటే చిన్న చిన్న నగిషీలు చెక్కుడండి.
అవును మేడం.
ఇది డిజైన్ మారింది. ఆ ఫ్లవర్ డిజైన్ వేరే, ఈ ఫ్లవర్ డిజైన్ వేరే వచ్చింది.
ఇది ఆకులు ఆకుల్లా ఉంటుంది మేడం, చూడొచ్చు.
అవును, ఆకులాకులా వచ్చిందండి.
అవును మేడం, అవును మేడం.
ఏ డిజైన్ వేరండి. ఇది మనకు ఆఫర్లో భాగంగా 18,000 పడుతుంది.
18,000కి వస్తుంది.
6 to 8 కూడా ఉండొచ్చేమో కదండి
ఉంటాయి మేడం. అవన్నీ కూడా మనం వాంటెడ్ గా కావాలన్న వాళ్ళకి రెడీ చేసి ఇస్తాం తయారు మీద.
కావాలన్న వాళ్ళకి. ఓకే ఓకే ఓకే, ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఆ సైజు కూడా చేయించేస్తాను.
అది కూడా ఆర్డర్ పెట్టుకుంటేనే, రెడీగా అయితే ఉండదు, చేయించిస్తాం, రెడీగా అయితే ఉండదు మేడం.
మనకి ఫ్రేమ్ లేదు, 2 వీడియోల నుంచి కూడా ఫ్రేమ్ లేదు.
ఫ్రేమ్ లేదు మేడం. అవును మేడం, అవును మేడం, తెప్పించేసాం, మళ్ళీ తెప్పించాం మేడం, ఎక్కువగానే తెప్పించాము.
సేల్ అయిపోయింది సేల్ అయిపోయింది అంటున్నారు. ఇప్పుడు ఎక్కువ తెప్పించారా, ఒకటే తెప్పించారా?
ఇది వచ్చినప్పుడు కన్సోల్ ఫ్రేమ్ అన్నమాట, టేబుల్ అన్నమాట. ఇది వచ్చినప్పటికి 4 అడుగుల టేబుల్ ఇది.
ఇది అండి, ఇలా ఇలా 4 అడుగులు, ఇలా 3 అడుగులు కూడా ఉంటుంది.
మనకి ఇందులో 3 అడుగులు కూడా ఉంటది, 3 అడుగులు కూడా ఉంటది. 3 అడుగులు అనేది ప్రెసెంట్ సేల్ అయిపోయింది. ప్రెసెంట్ మీకు చూపిస్తుంది ఇప్పుడు 4 అడుగులు అనమాట. ఇది వచ్చినప్పటికి దీనికి సింగిల్ డెస్క్ వస్తుంది, సింగిల్ డ్రా వస్తుంది.
ఓకే అండి. అవును,
మీకు ఇంకా దీంట్లో హెవీగా కావాలి అనుకున్నా కూడా ఆర్డర్ మీద చెప్పించుకుంటే చేస్తాం తప్ప రెడీగా అయితే పెట్టాం.
ఇలా మనకు ఫస్ట్ వీడియోలో చూసామండి, మొత్తం చుట్టూ డస్క్లా వచ్చేసి వచ్చింది హెవీగా.
అవును మేడం, అవును మేడం, అవును మేడం, మీరు చూసుకోవచ్చు.
ఇది మనకు ఆఫర్లో భాగంగా ఎంత పడుతుందండి?
ఇది మీకు ఆఫర్లో భాగంగా 4 అడుగులు కావాలి అనుకుంటే 21,000 పడుతుంది మేడం.
ఓకే అండి. ఈ మొత్తం ఇలా అండి గ్లాస్తో సహా
అవును మేడం, ఇలాగ. అవును మేడం. అదే మీకు 3 అడుగులు కావాలి అనుకుంటే మాత్రం 17,000 ఫైనల్ పడుతుంది మేడం.
17,000 అండి.
అవును మేడం, చాలా తగ్గించి పెట్టామన్నమాట.
ఓకే.
అంతే అంతే అండి.
దివాళీ, ఈ దసరా దీపావళి ఆఫర్ అండి.
అక్కడ వరకు మాత్రం ఉంటుంది, దాని తర్వాత కావాలన్నా నేను ఇవ్వలేను.
బాగుందండి. ఆఫర్ రాదు కదండి మరి.
అవును మేడం.
మీరు అన్ని చూపించారు, 5 6 చూపించలేదు.
5 6 మేడం వచ్చేసాను. ఇది వచ్చినప్పటికి 5 6 మంచిది మేడం.
ఓకే,
ఇది యాక్చువల్ గా మనకి ప్రెసెంట్ సింపుల్ డిజైన్ లో కనిపిస్తుంది కదా, కాకపోతే మనకి ఇందాక మీకు చూపించిన డిజైన్లు అన్నట్లు ఒక 3-4 డిజైన్లు అయితే సేమ్ డిజైన్లు వస్తున్నాయి.
అవునండి. 5 6లో కూడా ఉన్నాయండి.
5 6కి ఇది వచ్చినప్పటికి మీకు లాస్ట్ టైం ఆల్రెడీ చెప్పాను కదా, 33,000కి ఇది వస్తుంది.
అవును చెప్పారండి.
ఇది 33,000కి ఇచ్చేస్తాము. డిజైన్ వచ్చినప్పటికి అది కొంచెం డిజైన్ ఎక్కువ కాబట్టి ఒక 37-38 వేలు వరకు అది పడుతుంది,
ఓకే, 37 38లో వచ్చేస్తుందండి.
వచ్చేస్తుంది మేడం.
మనకు 6 6 అయితే 45లో వస్తుందండి.
అవును మేడం,
ఇది 5 6 అయితే మాత్రం 37 38లో వస్తుందండి.
వచ్చేస్తుంది. కాకపోతే ఫుల్ బర్మాటెక్.
ఏది కావాలంటే అది. ప్యూర్ బర్మాటేకు లైఫ్ టైం గ్యారంటీ ఇస్తున్నారు.
అవును మేడం, గ్యారంటీ. అవును మేడం,
ప్రతి దాంట్లో కూడా ఆఫర్స్ ఇస్తున్నారు కస్టమర్స్ కి.
అవును
దిల్వాల సోఫా 50కి సేల్ చేశారు మీరు దీన్ని.
అవును మేడం,
అటువంటిది ఈ ఆఫర్లో భాగంగా ఇప్పుడు తగ్గించి పెట్టారండి.
అవును మేడం.
బాగున్నాయండి ఆఫర్స్ అన్ని బాగున్నాయి madam.
Thank you madam, thank you so much. ఇది రాకింగ్ చైర్ మేడం, చూస్తున్నారు కదా, మీకు ఎంత కంఫర్టబుల్ గా ఉంది కూర్చుంటే?
అవును, ఇది బాగా హెవీగా లేదు, అలానే బాగా చిన్నగా లేదు, సమానంగా మీడియం ఉంది.
లేదు కదా, మీడియం అన్నమాట. అవును మేడం.
ప్లస్ వెనకాల కుషన్స్ ఇస్తారా మరి?
కుషన్స్ కూడా వస్తాయి మేడం కావాలంటే.
వస్తాయి. ఎంత పడుతుంది ఇది? ఏమో రోజు ఇది కూడా బర్మాటేకే కదండి, కాకపోతే రోజు ఫినిష్ ఇచ్చారు.
మీకు విత్ మొత్తం బర్మా టేకే మేడం. మీకు ఇది వచ్చినప్పటికీ రోజ్ వుడ్ పాలిష్ అంతే.
ఓకే, ఈ మనకి 3 ఏ కాస్ట్ ఉన్నాయండి?
మీకు వితౌట్ కుషన్ కావాలి అనుకుంటే రాకింగ్ చైర్ వచ్చినప్పటికి 12,000 మేడం. మీకు విత్ కుషన్ కావాలి అనుకుంటే మనకి కూర్చోడానికి కంఫర్టబుల్ గా ఉండాలి, విత్ కుషన్ కావాలి అనుకుంటే 13,000 పడుతుంది, అంతే తేడా.
ఓకే
1000 రూపాయలు తేడా అంతే. అది ఓన్లీ కుషన్ వరకు కుట్టిన దానికి ఆ మెటీరియల్ కి తప్ప దానికి మనం ఎక్కువ ఏం తీసుకునేది అయితే ఏముండదు.
ఓకే, అలా అయితే 12,000, ఇలా అయితే 13,000 ఈ ఆఫర్లో భాగంగా.
13,000 అంతే మేడం ఈ ఆఫర్ లో. ఇది స్టూల్ మేడం, ఇందులో సైజెస్ ఉంటాయి.
ఈ స్టూల్లో
ప్రెసెంట్ నిన్నే వచ్చిన మెటీరియల్ ఉండిపోయింది, ఇంకా సైజెస్ పెట్టలేదు మనం. ఇది వచ్చినప్పుడు మనకి ఇది 5,500 పడుతుంది మేడం.
ఓకే.